మన కష్టాన్ని ఎప్పుడూ ఇష్టంగా చూస్తే అందులో కష్టపడడం అంటూ ఏమీ ఉండదు నీరజ్. అది కాదు దాదా, మీకు ఈ కష్టం అవసరమా దాదా? ఎందుకు దాదా మీరేమో ఇక్కడ ఇంత కష్టపడుతున్నారు, అక్కడేమో అజయ్ కూడా మీలాగే కష్టపడుతున్నాడు. నేను ఆ బాధను చూస్తూ తట్టుకోలేకపోతున్నాను దాదా. నీరజ్, ఇదంతా మంచి మన మంచి కోసమే అని నువ్వు అనుకోవాలి. ఎందుకు దాదా నువ్విక్కడ కష్టపడడం, అజయ్ అక్కడ కష్టపడడం, ఇదంతా ఎందుకే? అప్పుడు అప్పుడు మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు దాదా. కానీ ఇదంతా ఐకమత్యంగా ఉండాలని నేను ఇలా చెయ్యాలని అనుకుంటున్నాను నీరజ్.
దాదా, మనం అందరం కలిసి ఏదో ఒకటి చిన్నగా ఓపెన్ చేసి అందులో మనం అందరం వర్క్ చేస్తే సరిపోతుంది కదా దాదా. మనం అంచెలంచెలుగా ఎదుగుతాం దాదా. నీరజ్, మనం చెయ్యాలనుకుంటే ఖచ్చితంగా ఎదుగుదాం. మనకు ఆ పట్టుదల ఉంది, కానీ కష్టం విలువ తెలిసి రావాలి. అందుకే ఇలా చేయక తప్పట్లేదు. కష్టం విలువ తెలిస్తే అజయ్ ఎక్కడైనా బ్రతకగలుగుతాడు అని చెప్పగానే, సరే దాదా, నేను కూడా నీకు సాయం పడతాను దాదా. వద్దు నీరజ్. ఎందుకు దాదా? నీరజ్ అని అనగానే వెంటనే నీరజ్ అలానే ఆర్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం భాను మాట్లాడిన మాటలే గుర్తు చేసుకొని మండిపడిపోతూ ఉంటుంది అను. ఇంకోసారి ఈ ఇంట్లో అడుగు పెట్టనివ్వు, అసలు దాని సంగతి చూస్తాను. ఏమనుకుంటుంది, అన్నన్ని మాటలు మాట్లాడుతుందా? చెప్తాను దాని సంగతి. మా ఆయనను పట్టుకుని మాట్లాడతావా, చెప్తా అని అను అనుకుంటూ ఉండగా అంతలో భాను గుమ్మం ముందు నిలబడి ఆ గుమ్మాన్ని అలానే చూస్తూ ఉంటుంది. ఏంటో ఈ ఇంటిని చూస్తుంటే ఏదో తెలియని ఎఫెక్షన్ మొదలవుతుంది. గరం గరంగా ఉంది, నన్ను బాగా తలుచుకుంటున్నారు, అడుగు పెట్టేస్తా పోలే అని విధంగా అంటూ వెంటనే ఇంట్లో భాను అడుగు పెట్టేసి, ఓ అత్త ఓ అత్త అనే విధంగా అంటూ పిలుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ పిలుపు విన్న అను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య ఎక్కడ ఉన్నారు అత్తయ్య? ఓ ఇక్కడ ఉన్నారా, సరే రేయ్ త్వరగా తీసుకుని రండ్రా అని అనగానే వెంటనే పని మనుషులు అన్నీ కూడా తీసుకుని వచ్చి పెడతారు. ఇదిగోండి అత్తయ్య, ఇవన్నీ మీకోసమే, ఇవన్నీ మీకోసమే తెచ్చాను. అప్పుడు వెంటనే మీరా మానసి వస్తుంది. ఇవన్నీ ఎందుకు తీసుకొని వచ్చావు? మీరెంతైనా తోటి కోడళ్ళు కదా, మరి నాకు అయినా నా కుటుంబం గురించి నీకెందుకు అని అను కోపంగా అంటూ ఉంటే, ఏంటక్కా అలా అంటున్నావు? నీకు తోటి కోడళ్ళైతే వరుసకు నాకు కూడా తోటి కోడళ్ళే అవుతారు కదా, నీకేమైతే నాకు కూడా అదే అవుతారు, అదే అవుతుంది కూడా. నీకు అత్తయ్య అవుతారు కాబట్టి నాకు కూడా అత్తయ్య గారే.
హా, ఇందులో ఒక్కటి తక్కువ ఉంది, ఆవు నెయ్యి, అది తీసుకొని రాలేదేంటి? ఉండండమ్మా ఇప్పుడే తీసుకొని వస్తాను అని అంటూ వెంటనే తీసుకుని వచ్చి పెట్టగానే, మీ పేర్లు ఎందుకంటే అక్కేమో అలా ఉంది, మీరేమో ఇలా ఉన్నారు, చూస్తుంటే గట్టి పొట్టునే కనిపిస్తుంది, ఒకరికి ఒకరు యమునా తీరే అన్నట్టుగా అలా కనిపిస్తుంది. సరేలే, ఏంటక్కా గరం గరంగా టీ పెట్టావా? ఉండు టేస్ట్ చూస్తాను. ఎంతైనా ఇంటికి చుట్టాలు వస్తే ఏదైనా ఒకటి ఇవ్వాలని తెలీదా? సరే ఇలా ఇవ్వు అని అంటూ కాఫీ తీసుకోగానే, బాగా స్ట్రాంగ్గా పెట్టావు. ఓ ఇది ఆయన కోసమే పెట్టావా? ఇంత స్ట్రాంగ్ పెట్టావంటే నన్ను ఎంత తిట్టుకుంటూ నువ్వు ఇంత స్ట్రాంగ్గా కలిపావో అర్థమవుతుంది అని విధంగా అనగానే అనుకోపంగా చూస్తూ ఉంటుంది. అవును, అసలు మీ పేర్లే అడగలేదు. నా పేరు మీరావర్ధన్, మిసెస్ మీరా వర్ధన్ అని మీరా అనగానే, మరి మీ పేరు? మిసెస్ మాన్సీ వర్ధన్ అనే విధంగా మాన్సీ చెప్తూ ఉంటుంది. ఓ పేర్లకు తగ్గట్టే మీరు కూడా బాగానే ఉన్నారు. సరే అక్క, ఏంటి ఇక్కడికి వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదా? వచ్చానక్క. అవును అత్తయ్య గారు మీరిక్కడ ఉన్నారా? చూశారు కదా, మిమ్మల్ని అసలే బసవ బారి నుండి మిమ్మల్ని కాపాడాను కాబట్టి ఇకనైనా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడూ నేను మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకోలేను కదా, మీ జాగ్రత్తలో మీరు ఉండాలి కదా, అలా అని చెప్తున్నాను అని విధంగా భాను అంటూ ఉంటే, సరే అత్తయ్య నేను వెళ్ళొస్తాను మరి అని అంటూ వెళ్తూ ఉండగా, ఆగమ్మ భాను అని అనగానే వెను వెనుతిరిగి శారదాదేవినే చూస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య? అమ్మా నువ్వు అక్కడ మాట్లాడుతుంటే ఏదో తెలిసి తెలియక మాట్లాడావేమో అని అనుకున్నాను, కానీ నువ్వు అలా మాట్లాడటం తప్పు. ఎందుకంటే నా కొడుకుకు పెళ్ళైపోయింది, ఇంకోసారి ఇలా మాట్లాడకమ్మా అని అంటూ ఉంటే, అత్తయ్య మీ కొడుకును నేను ప్రేమించినప్పుడు ఇలా మాట్లాడకపోతే నేను ఎలా మాట్లాడతాను చెప్పండి అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అప్పుడు మీరా మాత్రం మాన్సితో, ఈ ప్రయాణం ఎంతవరకు కొనసాగుతుందో చూడాలి మాన్సి అని విధంగా మీరా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అను పిల్లుని సగబెడుతూ ఉండగా అంతలో ఆర్య వస్తాడు. ఇదిగోండి సార్, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, వెళ్ళండి సార్ అనే విధంగా అనగానే, అమ్మా అనే విధంగా అన్నట్టుగా ఆర్య చూస్తూ ఉంటే ఏమైంది సార్? ఏం లేదను. అప్పుడు వెంటనే మీరు ఉండండి సార్ అని అంటూ షర్ట్ తీసి చూసేసరికి ఎర్రగా కమిలిపోయి ఉంటుంది. సార్ ఏంటి సార్? అను ఈరోజు వర్క్ కాస్త ఎక్కువైంది అంతే అను. సార్ మీరు ముందు పదండి సార్. ఎందుకను? వద్దు సార్, మీరు ఐకమత్యంగా ఉండాలని ఇదంతా చేయటం ఇదంతా చేయటం కూడా సరికాదు సార్. ఎందుకంటే వాళ్ళు మారుతారన్న నమ్మకం నాకు లేదు సార్. అందుకే సార్ పదండి సార్. వద్దు సార్, మనకొద్దు సార్, ఎవరాస్తి వాళ్ళకు పంచేసేయండి సరిపోతుంది. అంతేకాని మీరు ఐకమత్యంగా ఉండాలని మీరు చూసి మీరింత కష్టపడటం నేను తట్టుకోలేకపోతున్నాను. అను నువ్వే అలా మాట్లాడితే ఎలా అను? ఎందుకంటే సార్ ఏం చేయమంటారు, వాళ్ళు మాత్రం మారుతారని నాకు అనిపించట్లేదు. అను నువ్వే నన్ను అర్థం చేసుకుంటావు. ఎందుకంటే నేను ఐకమత్యంగా ఉండాలనేది అందరికీ తెలిసి రావాలని, ముఖ్యంగా అమ్మ కోరిక. అందుకే నేను అలా చేయటం జరిగిందను సార్. కానీ వాళ్ళు చూస్తున్నారు కదా అను, ఖచ్చితంగా ఐకమత్యంగా ఉంటారను, నాకు ఆ నమ్మకం ఉందను. నిజంగా సార్ నా మొగుడు బంగారం అనే విధంగా అంటూ వెంటనే ముద్దు పెట్టుకోగానే చూసావు కదాను, నువ్వింత ప్రేమగా పలకరించగానే నాకున్న దెబ్బ కూడా మాయమైపోయింది, నువ్వు ఉండగా నాకేమవుతుంది, ఆ అవునా అని అంటూ చెక్కిలి గింతలు చేస్తూ ఉంటే అమ్మా అనే విధంగా అంటూ ఆర్య అంటూ ఉంటారు. సార్ మీకేం కాలేదు కదా? నాకేం కాలేదనో అనే విధంగా అనగానే వెంటనే ఆర్యను గట్టిగా హక్ చేసుకుని ఆర్య వైపు చూస్తూ ఉంటుంది. మరోవైపు అజయ్ మాత్రం తన చేతులు ఉబ్బిపోయి ఉండడాన్ని చూసి అమ్మో ఈ విధంగా అయిపోయాయి మీరా అని అనగానే వెంటనే మీరా రాగానే అజయ్ నీ చేతులు చూసావా ఎలా అయిపోయాయో, ఇంత మోటు పని చేయటం అవసరమా చెప్పు, మరి ఏం చేయమంటావు, ఏం చేయ ఆర్య ఏమో ఎంతో కష్టపడుతున్నాడు, నేను చేయకుండా ఇంట్లో ఉంటే ఏమనుకుంటారు, అందుకే ఇలా కష్టపడక తప్పలేదు. కానీ కష్టపడదామని ఎంత ప్రయత్నం చేసినా పని కాలేదు, డబ్బులు కూడా ఇవ్వలేదు, డబ్బులు లేకపోతే తిండి ఉండదు కదా అజయ్. ఏంటి మీరా నువ్వు లేని కుటుంబంలో మాట్లాడతారు చూడు అలా మాట్లాడుతున్నావు, మరి ఏం చేయమంటావు అజయ్ అని విధంగా అంటూ వెంటనే అలా చూస్తూ ఉంటే సరే నాకు చాలా ఆకలిగా ఉంది వెళ్ళి తినిపించు ప్లీజ్ అజయ్, నేను తినిపించలేను. ఎందుకు మీరా నువ్వే తినిపించాలి వెళ్ళు అని అనగానే వెంటనే ప్లేట్ని తీసుకుని వచ్చి తినిపించబోతూ ఉంటే ఏంటి ఒక్క నిమిషం ఆగు మీరా, ఏదో స్మెల్ వస్తుంది అని అంటూ అటు ఇటు చూస్తూ ఉంటే ఎక్కడో కాదు నా దగ్గరే వస్తుంది. ఏంటి ఏమైంది మీరా? అవును ఆవు పేడలు పొద్దుటి నుండి ఇప్పటి వరకు వేస్తూనే ఉన్నాను, స్మెల్ రాకుండా ఎలా ఉంటుంది చెప్పు, చిచి అని విధంగా అంటూ ఉండగా మరోవైపు అమ్మా అని విధంగా అంటూ ఇంట్లోకి అడుగు పెట్టగానే కాస్త కాలు జారి క్రింద పడినట్టుగా అవుతుంది మాన్సికి. ఏంటి పని చేసి వచ్చానని కాలు మొక్కుతున్నావా?
నేనా? నాకే నడుము చాలా ఇబ్బందిగా ఉంది. పొద్దుటి నుండి పని చేయలేక చేస్తున్నాను. బయట ఊడ్చేసరికి ఇంట్లో పడుతుంది చెత్త, ఇంట్లో ఊడ్చేసరికి బయట పడుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయినా ఇదంతా కష్టం అవసరమా చెప్పు నీరజ్ అంటూ ఉంటే, అవునా మాన్సి, ఉండు ఒక్క నిమిషం అని అంటూ వెంటనే మాన్సిని గట్టిగా పట్టుకుంటాడు. ఏంటి నా మొడికి నా మొగుడికి నాపై ప్రేమ మొదలైందా ఏంటి అని మాన్సి మనసులో అనుకుంటూ ఉంటే, ఇదిగో ఇలా ఈ విధంగా పెట్టు అని నీరజ్ అంటూ ఉంటే అప్పుడే వెంటనే కావాలని వెనుతిరిగి గట్టిగా తన్నగానే మాన్సి బెడ్లో పడిపోతుంది. నీరజ్ నువ్వేం చేసావో నీకైనా అర్థమవుతుందా? చూడు దెబ్బకు నీ నడుము నొప్పి పోతుంది, కావాలంటే చూసుకో.